Audio Jungle. Audio Jungle.
Four sixty four out of four సెవెంటీకి junior ఇంటర్మీడియట్లో ఎంపీసీ స్ట్రీమ్ నుంచి సాధించడం జరిగింది. సో అతనికి, వారి పేరెంట్స్కి హార్టీ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. అదేవిధంగానే బైపీసీ స్ట్రీమ్ నుంచి జూనియర్ ఇంటర్మీడియట్లో సాహితీ, ఈ పాప కూడా four thirty out of four ఫార్టీకి గెయిన్ చేశారు. సో ఈ సాధించినటువంటి సాహితీకి, అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్కి కూడా హార్టీ కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం మా మేనేజ్మెంట్ తరఫున. అదేవిధంగానే సీనియర్ ఇంటర్మీడియట్ సీనియర్ ఇంటర్మీడియట్లో కూడా మాకు మొదటి సంవత్సరంలో టౌన్ ఫస్ట్ సాధించినటువంటి శనగల పూజిత, ఆ అమ్మాయి మళ్ళీ సీనియర్ ఇంటర్లో కూడా మాకు ఎంపీసీ నుంచి సీనియర్ ఇంటర్లో ఫస్ట్ సాధించడం, నైన్ ఎయిటీ ఎయిట్ సాధించడం మాకు ఎంతో సంతోషాన్ని కలగజేసింది. ఎంతో పరీక్షల్లో ఉత్తీర్ణమైనటువంటి మా శ్రీ చైతన్య విద్యార్థులు, ఆణిముత్యాలు, మణిహారాలకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. సో ఇలాంటి విజయాలు శ్రీ చైతన్య ఎన్నెన్నో సాధించింది. సో ఇలాంటి సాధిస్తూ ఇలాంటి ఉత్సవాలు, సంబరాలు, పండుగలు మేము ఎప్పుడు చేసుకుంటూ ఉంటామని నిరూపించడమే. ప్రతి సంవత్సరం మన ఉత్తీర్ణత శాతాన్ని ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పడం అనేది జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా చెప్పాం. అంటే ఒరిజినల్ మార్క్స్ని మనం జనాలకి, అంటే పబ్లిక్ తెలియపరచడం అనేది మా ఆనవాయితీ. సో ఈ శ్రీ చైతన్య నుంచి మా మణిహారాలు సాధించినటువంటి ఈ ఫస్ట్ టౌన్ ఫస్ట్ కానీ, సెకండ్ కానీ, అది ఎంపీసీ స్ట్రీమ్ కానీ.
Sri Chaitanya is the
best. Sri Chaitanya is the best.